సూపర్ 6 పథకాలు అమలు చేయాలి. ప్రభుత్వం చెప్పిన సూపర్ 6 పథకాలు ఉచిత ఇసుక అమలు చేయాలి. ఉచిత ఇసుక జమిలీ ఎన్నికలు రద్దు చేయాలి. జమిలీ ఎన్నికలు రద్దు చేయాలి. జమిలీ ఎన్నికలు తగ్గించాలి. నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలి. నిత్యావసర వస్తువుల ధరలను ఆపాలి. ప్రైవేటీకరణ ఆపాలి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ. పోరాటం, ప్రజా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు.
అమలు చేయాలి ఉచిత ఇసుక విధానాన్ని. జిందాబాద్, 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 జిందాబాద్. రద్దు చేయాలి జమిలీ ఎన్నికలను. రద్దు చేయాలి జమిలీ ఎన్నికలను. అమలు చేయాలి సూపర్ 6 పథకాలను. అమలు చేయాలి సూపర్ 6 పథకాలను. అరికట్టాలి మహిళలు దళితులపై దాడులను. అరికట్టాలి మహిళలు దళితులపై దాడులను. జిందాబాద్, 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 జిందాబాద్.
ఆపాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ. ఆపాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ. తగ్గించాలి నిత్యావసర ధరలను. తగ్గించాలి నిత్యావసర ధరలను. అమలు చేయాలి ఉచిత ఇసుక విధానాన్ని. అమలు చేయాలి ఉచిత ఇసుక విధానాన్ని. పోరాటం, ప్రజా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. పోరాటం, ప్రజా సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు.
జమిలీ ఎన్నికలను రద్దు చేయాలి. జమిలీ ఎన్నికలను అమలు చేయాలి. సూపర్ 6 పథకాలను అమలు చేయాలి. సూపర్ 6 పథకాలను అమలు చేయాలి. సూపర్ 6 పథకాలను అరికట్టాలి. మహిళలు దళితులపై దాడులను అరికట్టాలి. మహిళలు దళితులపై దాడులను.
ఉచిత ఇసుక ఇచ్చేంత వరకు, ఉచిత ఇసుక ఇచ్చేంత వరకు, ప్రకటించిన సూపర్ 6 పథకాలు అమలు చేసేంత వరకు, ప్రకటించిన సూపర్ 6 పథకాలు అమలు చేసేంత వరకు, ఉచిత ఇసుక ఇచ్చేంత వరకు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపేంత వరకు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపేంత వరకు, ఎన్నికలు ఆపేంత వరకు, ఎన్నికలు ఆపేంత వరకు.
నవంబర్ 8వ తేదీ నుంచి 14వ తేదీ వరకు వార్డు వార్డుల్లో తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకొని ఈ పొద్దు MRO ఆఫీస్ దగ్గర వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. ఈ తిరిగిన వార్డుల్లో మొత్తం ఎక్కడ చూసినా కూడా అధిక ధరలు పెరిగిపోయి 105 రూపాయలు ఉన్నటువంటి పామాయిల్ 150 రూపాయల వరకు చేరింది. ప్రతి వస్తువు నిత్యావసర సరుకులు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇది కానీ ప్రభుత్వం మాత్రం ఇసుక తగ్గించడం లేదు, పని కల్పించడం లేదు. ఉచిత ఇసుక ఇస్తామని చెప్పి ఇసుక ఎగనామ పెట్టారు. అలాగే ఉచిత సిలిండర్ ఇస్తామని చెప్పేసి అరకొర మందికి దీపం పథకం అది ఇది అని చెప్పేసి అరకొర మందికి ఇవ్వడం జరుగుతుంది. అందరికీ ఉచిత సిలిండర్ ఇవ్వాలి. అలాగే అమ్మఒడి 15,000 ఇస్తామని చెప్పి, అమ్మకు వందనం 15,000 ఇస్తామని చెప్పి దాన్ని కూడా ఎగనామం పెట్టారు. అది కూడా ఇవ్వాలని చెప్పేసి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయడానికి సన్నద్ధాలు జరుగుతున్నాయి. అది కూడా ఆపాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా తెలియజేస్తున్నాము. కరెంటు ఛార్జీలు కూడా ఈ విధంగా ఈ ఛార్జ్, సర్ఛార్జీ, ఈ ఛార్జ్ అని చెప్పేసి ప్రజలపైన భారం మోపుతూ వాళ్ళ రక్తాన్ని పీడిస్తున్న ప్రభుత్వం దానిపైన కూడా దృష్టి సారించి ప్రజలకు మంచి చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. అలాగే జమిలీ ఎన్నికలు అని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి ఈ నిత్యావసర సరుకులపైన నుంచి డైవర్ట్ చేయడానికి జరుగుతున్న పథకాన్ని, ఇది పనిని మానుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నుండి 14వ తేదీ వరకు ప్రజా సమస్యలు పరిష్కారం చేయాలని ప్రజాపోరు పేరుతో ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల నుంచి ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తెలుసుకోవడానికి జరిగింది. ముఖ్యంగా కదిరిపట్నంలో అనేక వార్డుల్లో కూడా మేము సిపిఎం పార్టీ బృందంగా పర్యటించినప్పుడు అక్కడ చెప్పినటువంటి మహిళలు ఏమంటే, ప్రభుత్వము చెప్పినటువంటి హామీలు ఏమైతే ఉన్నాయో సూపర్ సిక్స్ పథకాలు ఏదైతే ఉచిత బస్సు అన్నారు, ఇంతవరకు అమలు కాలేదు. అదేవిధంగా చూసుకుంటే గ్యాస్ అన్నారు, ఏ గ్యాస్ కూడా కేవలం దీపం కనెక్షన్ ఉన్న వారికి మాత్రమే అంటున్నారు. అలా కాకుండా ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే బీపీఎల్ కుటుంబాలకి ఎవరైతే ఉన్నారో బీపీఎల్ కుటుంబాలు వారందరికీ ఇవ్వాలని, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, నిత్యావసర ధరలు ఈరోజు చూసుకుంటే నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటున్నాయి. రోజు రోజుకు ధరలు పెరుగుతున్నాయి. దీన్ని అరికట్టాలంటే ప్రభుత్వాలకి చేతకాలేదు. కానీ ఈరోజు ఉన్నపళంగా జమిలీ ఎన్నికలోని తీసుకొస్తున్నారు. ప్రజల్ని ఏదో విధంగా డైవర్ట్ చేయడానికి జమిలీ ఎన్నికల పేరుతో ప్రజా సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి మాట్లాడకుండా జమిలీ ఎన్నికల పేరుతో ప్రజలందరికీ కూడా ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించుకోకుండా జమిలీ ఎన్నికలు అని. అదేవిధంగా చూసుకుంటే ఏదైతే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చూసుకున్నప్పుడు ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా దళితులపైన మహిళలపైన ఎక్కువ శాతము దాడులు జరుగుతున్నాయి. ఈ విధాన్ని అరికట్టాలంటే ఆ అరికట్టడానికి ప్రభుత్వము చెప్తున్నది పేపర్ ప్రకటన వరకే చేస్తున్నది, కానీ ఆచరణలో చూపించడానికి చాలా ఇదవుతున్నది. అదేవిధంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని దాదాపు 2 సంవత్సరాల నుంచి కూడా పోరాటాలు చేస్తుంటే ఇంతవరకు కూడా ప్రధానమంత్రి గారు వచ్చినారు పర్యటనకు, కానీ దానిపైన మాట్లాడలేదు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపుతామని ఇంతవరకు కూడా జరగలేదు. మొన్ననే ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి కూడా పోయినారు, అతను కూడా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపుతామని చెప్పడం లేదు. ఇదే విధంగా మన రాష్ట్రాన్ని చూసుకుంటే ఉచిత ఇసుక అన్నాడు. బేల్దారులు ఈరోజు ఇసుక లేక ఇండ్ల దగ్గర ఉన్నారు. ఏదైతే ప్రభుత్వం చెప్పినటువంటి ఉచిత ఇసుక విధానాన్ని వెంటనే అమలు చేయాలని, ఆ అమలు చేయడానికి కూడా దీనికి కూడా ఓ బ్రహ్మముహూర్తం కావాలని.
నవంబర్ 8 నుండి 14వ తేదీ వరకు ప్రజా సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి సిపిఎం పార్టీ ప్రజాపోరు కార్యక్రమాన్ని నిర్వహించింది. అందులో భాగంగానే ఈరోజు అంటే 8వ తేదీ నుండి ప్రతి కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి వార్డుల్లో ప్రజా సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పి కరపత్రాలు పంచుతూ, ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు నిత్యావసర ధరలు పెరిగిపోతున్నాయి, విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి, అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారం లేకముందు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాల పేరుతో ఈరోజు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పారు. ఎక్కడ ఆచరణలో మాత్రం ఎక్కడ కూడా లేదు. దానికి నిరసనగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 14వ తేదీన ప్రతి ఒక్క మండల కేంద్రాల్లో, మండల కార్యాలయాల వద్ద కూడా ఒక ధర్నా కార్యక్రమం నిర్వహిస్తాను. అందులో భాగంగానే నేడు కదిరి పట్టణంలో కూడా ఒక ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం.